ఓల్డ్ క్లబ్ రోడ్లో జేబీఆర్ హాస్పిటల్ నగరవాసులకు అందుబాటులోకి వచ్చింది. నూతనంగా ఏర్పాటు చేసిన ఈ హాస్పిటళ్లను ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ప్రారంభించారు. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటు ధరల్లో మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో డాక్టర్ సాజిద్ ఈ హాస్పిటల్ ని ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజలు జేబీఆర్ హాస్పిటల్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో డాక్టర్ కారుమూరి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎకానమీ ముఖ్యంగా మనందరం చూ- బడ్జెట్ హాస్పిటల్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. పేదలు ముఖ్యంగా ట్రీట్మెంట్ తీసుకోవాలంటే బడ్జెట్ ఎక్కువ అవుతుందనేటువంటి ఆలోచనతో ఆర్ఎంపీలకు సంప్రదించి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా మంచి సదుపాయాలతో ఒక బడ్జెట్లో మెడిక మెడికల్ ట్రీట్మెంట్ అందించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ హాస్పిటల్ జేబీఆర్ హాస్పిటల్ ఓల్డ్ మన ఓల్డ్ క్లబ్ రోడ్లో కొత్తపేటలో పెట్టడం జరిగింది.
నేను doctor Sajid, M D general medicine, M B B S M D general medicine చేశాను. J B R multi speciality hospital old club రోడ్లో స్టార్ట్ చేశాము. ఇక్కడ general medicine, orthopedics, gynecology, gastroenterology, cardiology facilities అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ ధరలో మంచి వైద్యం అనేది అందిస్తాం ఇక్కడ. Thank you.